సభాధ్యక్షుడు సోదరుడు గౌరీశంకర్ గారికి, అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన చెట్టుపల్లి శ్రీను గారు శ్రీను గారి ఆధ్వర్యంలో ఎంతో మంది యువత ఇరవై మూడో వార్డులో ఇంత మనస్ఫూర్తిగా జనసేన పార్టీలో చేరడానికి ఇంతమంది మహిళలు, సోదరులు, ప్రతి ఒక్కరు కూడా పార్టీ చేరడం అంటే ఒక ముఖ్యమైన అంశం మన జీవితాల్లో. దాని వెనుక ఒక బలమైన కారణం ఉండాలి. అంటే ఈరోజు మేమందరం వేదిక పైన ఇట్లా కూర్చోగలిగామంటే ఒక సిద్ధాంతాన్ని నమ్మే, ఒక నాయకుడిని నమ్మే, ఈ ప్రాంతానికి నేను మేలు చేయాలి, మన వంతు మనం ప్రజలకి దగ్గరగా ఉండి రేపటి రోజున ఒక పేదవాడికి సహాయం చేయాలని ఒక నమ్మకంతో ఈ ప్రయాణం చేస్తా ఉన్నాం. కేవలం వేదిక పైన మాకు గుర్తింపు ఉంది, ఒక పదవి ఉంది అనే ఆలోచన కాకుండా మీ అందరి ముందు ఈ కాలనీ దానికి ఉదాహరణ. ఎందుకంటే నామకరణం మాత్రం సీఎం కాలనీ అన్నారు, సిబిఎన్ కాలనీ అన్నారు, అనేక విధాలుగా ప్రోత్సహించడానికి కోసం ప్రయత్నం చేశారు. కానీ పేదవాళ్ళ కాలనీ మాత్రం ఎవరు గుర్తించలేదు, కష్టజీవుల కాలనీ అని ఎవరు గుర్తించలేదు. మనస్ఫూర్తిగా ఈ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళందరికీ కూడా ఎందుకు ఇతర ప్రాంతాల్లో మనం మంచి మౌలిక సదుపాయాలు ఇవ్వగలుగుతున్నాం, ఇక్కడ ఎందుకు చేయలేకపోతున్నాం అనే అంశం పైన ఆలోచించి ఆ రోజున గతంలో మా తండ్రి గారు ఈ భూసేకరణ చేసిన తర్వాత రాజీవ్ గృహకల్ప నిర్మాణం నేను శాసనసభ్యుడైనాక ఇక్కడ ప్రారంభించాం. దాదాపు మూడు వందల నలభై కుటుంబాలకి ఒక చక్కటి వసతి కల్పించే విధంగా ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రారంభించాం. కేవలం ఇళ్ల నిర్మాణం చేసి వదిలేయలేదు, మౌలిక సదుపాయాలు కూడా కల్పించాం. ఈ రోడ్లు గతంలో ఏవి కూడా ఉండేవి కాదు. చాలా మంది కొంచెం చిన్న వయసు ఉన్న వాళ్ళకి గుర్తుండకపోవచ్చు, కానీ పెద్దలు చాలా మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళకి తెలుసు గతంలో మనం ఈ ప్రాంతానికి రావాలంటే ఎంత ఇబ్బంది కలిగిందో. ఎందుకు మనకి ఇక్కడ మౌలిక సదుపాయాలు ఉండేది కాదు, రోడ్లు వేసేవాళ్ళు కాదు, మురుకాలు ఉండేవి కాదు, రక్షణ మంచినీటి పథకం ఉండేది కాదు.
కష్టపడి పాపం ప్రతిరోజు ప్రొద్దునే లేచి క్యారియర్లు పట్టుకుని వేరే ప్రాంతానికి వెళ్ళి పనిచేస్తుంటూ సాయంత్రం వరకు అక్కడే వాళ్ళ కాలం గడిపి సాయంత్రం తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల గురించి ఎవరు కూడా పట్టించుకునేవారు కాదు. కానీ వాస్తవంగా ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమం కూడా నాకు బాగా గుర్తు. ఇరవై మూడో వార్డులో జనరల్గా ఇరవై ఒకటి ఇరవై రెండు చేసుకుని ఇరవై మూడో వార్డుకి వచ్చే వరకు అలసిపోయేవాళ్ళం. అంత ఈజీగా కాదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఇంత జనాభా కూడా ఉండేవారు కాదు. సందు సందు తిరిగి ఇంటింటికి వెళ్ళి ఏం కావాలి మీకు, పెన్షన్ సమస్య ఉందా, ఇళ్ల పట్టాల సమస్య ఉందా, రేషన్ కార్డు సమస్య ఉందా, ఇందాక సోదరులందరూ చెప్పినట్టు మీకు కుటుంబ సమస్య కావాలంటే కుటుంబ కొంతమందికి ఇప్పించి ఉపాధి కల్పించే విధంగా ప్రయత్నం చేశాం. ఏ కార్యక్రమం చేసినా కూడా సమాజంలో ప్రతి ఒక్కరికి ఒక స్థానం కల్పించాలి, వాళ్ళకు కూడా గౌరవం కల్పించాలి. ఇది కేవలం కొంతమందికి లబ్ధి పొందే విధంగా ప్రభుత్వం ఉండకూడదు. పరిపాలన అన్నప్పుడు అందరినీ సమానంగా చూడాలి, అందరినీ ఒకే ఆలోచనతో ముందు తీసుకురావాలన్న భావంతో అనేక కార్యక్రమాలు చేశాం. ఈరోజు నేను మీకు మాటిస్తున్నాను, ఎందుకంటే చాలా ఆవేశంతో మన నాగరాజు కానీ, మన సుభాని కానీ, చిరంజీవి కానీ వీళ్ళందరూ మాట్లాడారు. శ్రీనగర్ కూడా గతంలో చెప్పారు. నేను మీకు మాటిస్తున్నాను, ఆ రోడ్డు విషయంలో ఇందాక మన రాంబాబు గారు కానీ, కరెక్ట్ వీరయ్య గారు కానీ, మన వాసు గారు కానీ నాకు చెప్పారు దాని గురించి. సో వాళ్ళని కూడా నేను సంప్రదించుకుని నాకు నాకు వచ్చిన బలమైన నిర్ణయం ఏంటంటే, అధికారంలో వచ్చిన మూడు నెలల్లోనే ఆ రోడ్డు సమస్య తీర్చి మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసి తప్పకుండా తప్పకుండా శాశ్వతంగా మనకి ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యత జనసేన పార్టీ నుంచి మేము తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా.